Once I enter, history repeats again. The Palla Srinivas, your count down starts మనం చేస్తున్నారు. మరి మనం చూసాం సింహాచలం ఇష్యూ. దీన్ని ప్రతిపక్ష కాని ప్రతిపక్ష పార్టీ వైసీపీ అని చెప్పుకున్న వైసీపీ దాన్ని ప్రభుత్వం పైన బురద జల్లాలని చూస్తుంది. ముఖ్యమంత్రి బాధ్యత అంటది, మంత్రుల బాధ్యత అంటది, ఏమేమో మాట్లాడతారు పెద్ద పెద్ద మాటలు. నిజంగా ఆ సంఘటన చాలా బాధాకరం, అది చర్చపడడం. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ జిల్లా యంత్రాంగం కానీ వాళ్ళు చాలా బ్రహ్మాండంగా చేశారు తప్ప ఎటువంటి అవాంఛనీయం జరగలేదు, ఆ ఒక ఇన్సిడెంట్ తప్ప. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ట్రాఫిక్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు చాలా బ్రహ్మాండం చేశారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రభుత్వం వైఫల్యం అంటారు. నేను ఒకటే అడుగుతున్నాను, ప్రభుత్వం జగన్ ఉన్నా సరే, చంద్రబాబు ఉన్నా సరే, ఎవరున్నా సరే ప్రభుత్వానికి సంబంధం లేదు. కానీ ఒక సైకో వ్యక్తికి ప్రభుత్వం మీద మాట్లాడతారంటే అతని పరిపాలన ఎంతో అర్థం చేసుకుని చేస్తారు. ఈరోజు మీరు చూసినట్లయితే ఆ సింహాచలంలో డిప్యూటీ ఇంజనీర్గా ఉన్న శ్రీహర్ రాజు, ఆయన ఒక ఫిట్టర్గా జాయిన్ అయ్యాడు, క్లీనర్గా జాయిన్ అయ్యాడు. అలాంటి వాడు డిప్యూటీ ఇంజనీర్గా ఉన్నాడు. అలాగే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీనివాస్ రాజు ఎన్ఎంఆర్గా చేరాడు. అలాంటి వ్యక్తి ఈఈగా ఉన్నాడు. మరి ఇన్ఛార్జ్ కమిషనర్ రామచంద్ర మోహన్ 1 వీక్ ముందు వచ్చి ఏం ఏర్పాటు చేసే ప్రశ్నిస్తున్నారు. మరి గతంలో ఇదే రామచంద్ర మోహన్ ఈవోగా ఉన్నప్పుడు అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ జేసీ ప్రసాద్ గారు మన సీఎంఆర్ ఫంక్షన్ హాల్ దగ్గర ఒక సైట్ విషయంలో లెటర్ రాస్తే అప్పటికే కోర్టులో ఉంది మ్యాటర్. కానీ ఏమీ లేకుండా 200 గజాల స్థలం, దేవస్థాన స్థలం దారాదత్తం చేసి పడుతున్నారు. అంటే ఈరోజు రామచంద్ర మోహన్.